Hi, welcome to lovetalkies feel my love episode 29. Rudra ఆఫీస్కి వెళ్ళిన మనీషా అపాయింట్మెంట్ లేకుండా వచ్చిందనే కారణంతో రిసెప్షనిస్ట్ ఆమెను రుద్ర దగ్గరికి వెళ్ళనివ్వదు. పైగా అతన్ని కలవాలంటే పర్సనల్ అసిస్టెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పడంతో కోపంగా మొబైల్ తీసి వసుంధరకి కాల్ చేసింది మనీషా. అప్పటికే బిజీగా ఉన్న వసుంధర ఆమె కాల్ లిఫ్ట్ చేయలేదు. దాంతో వెంటనే తన తల్లి విమలకి ఫోన్ చేసి విషయం చెప్పింది మనీషా. దాంతో విమల ఒక్క క్షణం ఆలోచించి, కొద్దిసేపు వెయిట్ చేయి మనీషా, వసుంధర కాల్ చేస్తుంది. అసలు వాళ్ళిద్దరూ మన గురించి ఏమనుకుంటున్నారో మనకు తెలియాలి. ఇలా ఆఫీస్కి రమ్మని చెప్పి వెయిట్ చేయించడం ఏంటి అని అంది. నో మమ్మీ, ఈ రుద్రతో మనకి సెట్ అవ్వదు, మరి ఇంకెవరినైనా చూడు, వీడు కాస్త తేడాగా ఉన్నాడు. నేను కూడా ముందు వాడిని లవ్ చేయాలని అనుకున్నాను, కానీ వాడు మరీ పదే పదే నన్ను ఇన్సల్ట్గా చేస్తున్నాడు అని చెప్పింది మనీషా. Don't worry baby, ఇలా తేడాగా ఉన్నవాళ్లే ఆడవాళ్ల దగ్గర హచ్చుకుక్క పిల్లలా బిహేవ్ చేస్తారు. నా అనుభవం కొద్దీ చెబుతున్నాను, ఒక్కసారి వాడిని పడేశామంటే లైఫ్ లాంగ్ మనకి ఏ ప్రాబ్లం లేకుండా మనం హ్యాపీగా బ్రతికేయచ్చు. ప్రజెంట్ మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటో నీకు తెలుసు. సో ఈ టైంలో నీకు పేషెన్స్ చాలా ముఖ్యం. వసుంధరకి మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఆ ఆఫీసులో రుద్రకి అసిస్టెంట్గా జాయిన్ అవ్వాల్సిందే అని చెప్పింది విమల. తల్లి మాటలు, తన ఫైనాన్షియల్ పొజిషన్ అన్నీ గుర్తొచ్చిన మనీషా ఇక తప్పక అక్కడే ఉన్న లాంజ్లో కూర్చొని వెయిట్ చేసింది. ఒక 10 నిమిషాల తర్వాత కూడా ఎలాంటి మార్పు లేకపోవడంతో మరొకసారి వసుంధరకి ఫోన్ చేసింది మనీషా. వసుంధర అప్పటికి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అబ్బా, ఈ ఆంటీ ఏం చేస్తుంది? అంత ఫోన్ లిఫ్ట్ చేయకుండా వెలగబెట్టే రాజకార్యాలేమున్నాయో. ఒకసారి నా పెళ్ళవని వీళ్ళందరి సంగతి తేలుస్తాను. నా మాట ఎవరెవరు వినరో, నా ఫోన్ ఎవరెవరు లిఫ్ట్ చేయరో అందరినీ అస్సాం పార్సిల్ చేస్తాను అని కసిగా అనుకుంది మనీషా. ఇంతలో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవడంతో అందులో నుండి బయటికి వచ్చాడు రుద్ర. అతన్ని చూసిన మనీషా వెంటనే అలర్ట్ అవుతూ పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి హాయ్ రుద్ర అని పిలిచింది. హాయ్ మనీషా, నువ్వేంటిక్కడా, నువ్వెప్పుడొచ్చావు అని ఏమీ తెలియనట్లే అడిగాడు రుద్ర. ఆ మాటకి పొంగిపోతూ, నేను వచ్చి చాలాసేపు అయింది రుద్ర, ఇదిగో మీ రిసెప్షనిస్ట్ నన్ను నీ దగ్గరికి రానివ్వలేదు అని కోపంగా చెప్పింది. ఓ, అంటే నీ దగ్గర అపాయింట్మెంట్ లేదా అని అడిగాడు రుద్ర. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి రుద్ర, నిన్ను కలవడానికి నాకు కూడా అపాయింట్మెంట్ కావాలా? ఆంటీ చెప్పారు నువ్వు ఈ రోజు నుండి నన్ను ఆఫీస్కి రావడానికి ఒప్పుకున్నావంట కదా, అందుకే వచ్చాను అని అంది.
మనం ఎంప్లాయీస్కి ఎలాంటి సజెషన్స్ ఇస్తే వాళ్ళు అవే ఫాలో అవుతారు మనీషా. అలా ఫాలో అయ్యే ఎంప్లాయీస్ మన దగ్గర ఉండడం మన లక్. ఇక్కడ రిసెప్షనిస్ట్ కూడా అదే పని చేస్తుంది. ఈరోజు నా అసిస్టెంట్ రాలేదు. రేపు తను నీకు అపాయింట్మెంట్ సెండ్ చేస్తుంది. అది తీసుకొని నువ్వు ఆఫీస్కి రా. నువ్వు ఎక్కడ వర్క్ చేయాలో వాళ్లే నీకు చెబుతారు అని చెప్పిన రుద్ర బయటికి నడిచాడు. అతని మాటలకి ఒక్క క్షణం ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని మళ్ళీ అతని వెనుకే వెళుతూ, అదేంటి రుద్ర, నేను ఇక్కడ ఎంప్లాయీగా వర్క్ చేయాలా, నీ దగ్గర అసిస్టెంట్గా కాదా అని అడిగింది మనీషా. మమ్మీ నీకేం చెప్పలేదా? నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా చేయడం లేదు, నా అసిస్టెంట్ దగ్గర అసిస్టెంట్గా చేస్తున్నావు. ఎలాగూ రేపటి నుంచి తను నీకు బాస్ కదా. పాపం తనకి ఈరోజు హెల్త్ బాలేదట, ఇప్పుడు నేను తన దగ్గరికే వెళుతున్నాను, వస్తావా నాతో అంటూ కారు దగ్గరికి వెళుతూ అడిగాడు రుద్ర. అతని మాటలకి బొమ్మలా నిలబడిపోయింది మనీషా. కానీ ఆమెను పట్టించుకోకుండా కారెక్కిన రుద్ర రెండుసార్లు హారన్ కొట్టాడు. అప్పటికే మనీషాలో కోపం, ఉక్రోషం పొంగి పొర్లుతూ ఉండడంతో కనీసం అతని వైపు కూడా చూడకుండా అక్కడే నిలబడిపోయింది. దాంతో భుజాలెగరేసిన రుద్ర కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వెళుతున్న రుద్రనే చూసి కాలు నేలకేసి కొట్టి, నన్ను ఇలా పదే పదే అవమానిస్తున్నావు కదా రుద్ర, ఇంతకింత నీ మీద పగ తీర్చుకుంటాను చూడు. ప్రేమతో నీకు దగ్గరవ్వాలనుకున్నాను, కానీ నువ్వు అది అందుకోకుండా నన్ను ఆడుకుంటున్నావు. మీ అందరి సంగతి చెబుతాను. ఈరోజు టైం మీది కావచ్చు, కానీ ఏదో ఒకరోజు నాకు కూడా టైం వస్తుంది, అప్పుడుంటుంది మీ అందరికీ అని మనసులోనే అనుకుంటూ క్యాబ్ బుక్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది మనీషా. మరోవైపు దేవా వెళ్ళిపోమ్మని అనడంతో తన వస్తువులన్నీ సర్దుకోవడం మొదలుపెట్టింది అనసూయ. ఆ సమయంలో ఆగకుండా ఆమె కంటిలో నుండి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఎవరికోసం తన భర్తని, కన్న తల్లిదండ్రుల్ని, కడుపున పుట్టిన పిల్లల్ని అందరినీ వదిలేసుకుని వచ్చిందో అతనికి ఈరోజు తానక్కర్లేదని అనిపిస్తుంది. ఆ బాధను తట్టుకోవడం తన వల్ల కావడం లేదు. అలా అని అంత ఇష్టపడే దేవాని వదిలి వెళ్ళడానికి కూడా ఆమెకు మనసు రావడం లేదు. బట్ ఇప్పుడు అన్నీ చంపుకొని ఇక్కడే పడుంటే రోజురోజుకి తన పరిస్థితి ఇంకా దిగజారిపోతుందని ఆమెకి క్లియర్గా అర్థమవుతోంది. అయితే దేవాగుండెల్లో గొప్ప స్థానంలో ఉండాలి, లేదంటే చచ్చిపోవాలి, అంతేకాని ఇలా ఎవరికీ పనికి రాకుండా ఉండకూడదు అని అనుకున్న అనసూయ, ఎలాగూ చావడానికే వెళ్తున్నాను, ఇక ఇవన్నీ నాతో ఎందుకు అని సర్దుకుంటున్న బట్టల్ని వదిలేసి అక్కడి నుండి వెనక్కి తిరగబోయింది. ఇంతలో ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసిన దేవా దగ్గరికి లాక్కొని వెనక నుండి మెడవంపులో ముద్దిస్తూ, ఏంటి ఇందాకెప్పుడు వెళ్తానన్నావు, ఇంకా వెళ్ళలేదు అని అడిగాడు. అతను ఎప్పుడైతే నడుము మీద చెయ్యి వేశాడో అప్పుడే ఫ్రీజ్ అయిపోయిన అనసూయ దుఃఖంతో మాట పెగలక సైలెంట్గా ఉండిపోయింది.
దేవా ఒక చేత్తో ఆమెను పట్టుకొని మరో చేత్తో తన చేతిలో ఉన్న పూలను ఆమె తలలో తురిమి, ఏంటే నిజంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఏంటి? అలా వెళ్ళగలననే అనుకుంటున్నావా అని అడిగాడు. దాంతో ఆమె కళ్ళ నుండి జారిన నీళ్లు ఆమె ఎదపై పడ్డాయి. అప్పుడే ఆ నీళ్లు తన చేతిపైకి జారడంతో ఆమె ఏడుస్తుందని అర్థమైన రుద్ర ఆమెను తన వైపు తిప్పుకొని చెంపలపై జారుతున్న ఆమె కన్నీళ్లను తన నాలుకతో నాకాడు. అతను ఏం చేస్తున్నా అనసూయ మాత్రం స్పందించడం లేదు. దాంతో ఆమె గడ్డం పట్టుకొని ముఖాన్ని పైకి లేపిన దేవా, చెప్పు, నన్ను వదిలి వెళ్ళిపోతావా? వెళ్ళి బ్రతకగలవా అని అడిగాడు. అయినా కూడా మనీషా ఏం మాట్లాడలేదు. ఏంటి మాటలు రావడం లేదా? గొంతు పూడుకుపోతుందా? అయినా నీకు ఇదేం పిచ్చే తల్లి, నన్ను నీ చేతిలో బొంగరంలా ఆడిస్తున్నావు. నేను కూడా అన్నీ నీకు అప్పగిస్తున్నాను. అయినా ఇంకా నా మీద అనుమానంతో పెళ్ళి కావాలి పిల్లలు కావాలి అంటావేంటి అని అడిగాడు దేవా. అయినా అనసూయ ఏం మాట్లాడకపోవడంతో, ఏంటి ఇప్పుడు నాతో మాట్లాడవా అని అంటూనే ఆమె సర్దుకున్న లగేజీని చూసి, ఇవన్నీ సర్దుకొని వీటిని పట్టుకెళ్లకుండా మళ్ళీ వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు? ఇవేనా సర్దుకోవడానికి ఇంకేమైనా మిగిలాయా అని నవ్వుతూ అడిగాడు దేవా. ఆ మాటతో అనసూయ కళ్ళు మాత్రమే ఎత్తి అతని వైపు చూసింది. అబ్బా, చూపులతోనే చంపేస్తున్నావే, నీ చూపు చాలా బాగుంటుంది అనసూయ, ఎంత బాగుంటుందంటే ఎక్కడ లేని కైపొస్తుంది. అయినా ఎందుకే ఊరికే నాకు కోపం తెప్పించి ఇలా నువ్వు బాధపడి నన్ను బాధపెడతావు? అవసరమా? నాకు అన్నింటికంటే అందరికంటే నువ్వే ముఖ్యం. సో మన మధ్య ఇంకా ఈ హక్కులు బాధ్యతలు ఇవన్నీ ఎందుకు? నేనే నువ్వు, ఇంకేం కావాలి నీకు అని అడిగాడు దేవా. అతని మాటలకి ఒక పక్క ఆనందంగా అనిపిస్తున్నా కూడా దానిని కనిపించనివ్వకుండా అంతకు ముందు వరకు అతని మాటలకి బాధ ఉక్రోషం పొడుచుకొస్తున్న అనసూయ, ఇందాకేదో అన్నావు, వదిలేసి పొమ్మన్నావు కదా, పోతాలే వదులు అని అంది. ఆ మాటతో, అదే కదా నేను చెప్పేది, నన్ను వదిలేసి బయటికెళ్తే నువ్వు బ్రతకలేవే పిచ్చిదానా, ఖచ్చితంగా చస్తావు, ఇదంతా అవసరమా? హ్యాపీగా ఇక్కడే ఉండి రోజూ నా చేతిలోనే చచ్చిపో అంటూ ఆమెను చుట్టేసి దగ్గరికి లాక్కున్నాడు దేవా. ఈ మాటలకేం తక్కువ లేదు, మాటలతో నన్ను ప్రతిసారి మభ్యపెడుతున్నావు దేవా, కానీ ఏదో ఒకరోజు నా పరిస్థితి ఇక్కడ ప్రశ్నార్థకంగా చేస్తావోనని భయంగానే ఉంది అని అంది అనసూయ. ఏంటి నీకు నిజంగానే భయంగా ఉందా? ఇదంతా భయమేనా? సరే, ఇప్పుడు ఈ భయంతో నన్ను వదిలేసి వెళ్ళిపోయి నీ మొగుడు నీ పిల్లగాలతో హాయిగా సంసారం చేసుకుంటావా అని అడిగాడు దేవా. లేదు, ఈ ఇంటి నుంచి అడుగు బయట పెట్టిన మరుక్షణం చచ్చిపోతాను అని చెప్పింది అనసూయ.
ఆ మాటకి వెంటనే తన పెదవులతో ఆమె పెదవులను మూసేశాడు దేవా. తను అంత సీరియస్గా మాట్లాడుతుంటే అతను ఎందుకు అలా చేశాడో అర్థం కాని అనసూయ కళ్ళు పెద్దవి చేస్తూ అతని వైపు చూసింది. అయితే ఆమె నుండి అలాంటి మాటలు వినడం కూడా ఇష్టం లేని దేవా ఆమె పెదవులను మూసేసి ఇంకాస్త ఆమెను టైట్ చేశాడు. అతని చేతులు ఎక్కడెక్కడో తాకుతుంటే అతను ఇస్తున్న ముద్దుని ఆస్వాదించాలో లేదో అర్థం కాక అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది అనసూయ. మెల్లగా ఆమెను వదిలి, చూడు, నువ్వే అన్నావు కదా ఉంటే నా దగ్గరుంటాను, లేదంటే చస్తానని. ఆ చావు వచ్చే వరకు ఆగు, లేదంటే నేనే నిన్ను చంపే వరకు ఆగు. అప్పటి వరకు మాత్రం నాతోనే నా ఇంట్లోనే ఉండు. నిన్ను నీ హక్కుల్ని ప్రశ్నించే హక్కు ఈ ఇంట్లో ఎవరికీ లేదు, చివరికి నాకు కూడా అని చెప్పాడు దేవా. ఇన్ని చెప్పేవాడివి మరిందాకెందుకు అలా మాట్లాడావు? ఏడుస్తూనే కారుతున్న ముక్కును తుడుచుకుంటూ అడిగింది అనసూయ. ఇందాక బాగా కోపం తెప్పించావే, అందుకే అలా మాట్లాడాను. అయినా నువ్వు లేకుండా నేనుండగలనా అని అన్నాడు దేవా. ఆ ప్రేమకి ఎప్పటిలాగే పొంగిపోతూ వెంటనే అతన్ని గట్టిగా హత్తుకుని పెదవులు అందుకుంది అనసూయ. ఇక మరోవైపు తన తల్లిని బిర్యానీ చెయ్యమని చికెన్ ఆర్డర్ చేసిన సహస్ర కాసేపు టీవీ ఛానల్స్ అన్నీ సెర్చ్ చేస్తూ కూర్చుంది. మరి కాసేపటికి అది కూడా బోర్ కొట్టడంతో రిమోట్ పక్కన పడేసి, లీవ్ అయితే పెట్టేశాను కానీ ఎలా టైంపాస్ చేయాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ, అమ్మా బోర్ కొడుతుంది, ఏం చేయమంటావు అని హాల్లో నుండి అరిచింది. ఏం చేస్తావు? నా నెత్తినెక్కి డ్యాన్స్ చేస్తున్నావుగా, సరిపోలేదా? కిచెన్లో నుండే విసుక్కుంది మాలతి. హా, డ్యాన్స్ భలే గుర్తు చేసావు మమ్మీ. డ్యాన్స్ చేసి చాలా రోజులైంది. ఈరోజు సాంగ్స్తో పిచ్చెక్కించేస్తా, నాలో ఉన్న డ్యాన్సర్ను బయటికి తీస్తా అని ఉత్సాహంగా అంటూ ఒక్కసారిగా టీవీలో సాంగ్స్ ఆన్ చేసి పెద్దగా సౌండ్ పెట్టుకొని డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. ఆమె గోలకి మాలతి మైండ్ హీట్ ఎక్కుతుంటే, అబ్బా ఈ పిల్లకి ఆనందం వచ్చినా ఏడుపు వచ్చినా రెండూ పట్టలేం. ఈ పిల్ల లీవ్ పెట్టుకోవడమేమో గానీ నా చెవులకు పట్టిన తుప్పు వదిలేలా ఉంది అని అనుకుంది మాలతి. ఇంతలో హాల్లో నుండి, అమ్మా బిర్యానీ మాత్రం ఫుల్ స్పైసీగా టేస్టీగా ఉండాలి, నువ్వు అందులోకి కర్రీ చేయకపోయినా పర్వాలేదు, బట్ బిర్యానీ మాత్రం ఎక్కడా తగ్గకూడదు అని అరిచింది సహస్ర. ఆమె మాటలు అర్థమవ్వక వంటగది నుండి బయటికి వచ్చిన మాలతి, ఏంటే నీ గోల, అయినా అంత పెద్దగా సౌండ్ పెట్టి ఏదేదో చెబుతున్నావు, ఏం చేయమంటున్నావు అని అడిగింది మాలతి. దాంతో ఇందాక చెప్పింది మళ్ళీ రిపీట్ చేసింది సహస్ర. నాకు ఇవన్నీ చెప్పే బదులు నువ్వే బాగా వంట నేర్చుకోవచ్చు కదా అని అంది మాలతి. నాకెందుకు రాదు, నాకు వంట వచ్చు మమ్మీ, కానీ నువ్వు చేసినంత టేస్టీగా అయితే రాదు అని అంటున్న సహస్ర మాటలకి అడ్డు వస్తూ అమ్మ దగ్గర పని తప్పించుకోవడానికి భలే డైలాగ్స్ వాడతావులే అని మళ్ళీ వంటగదిలోకి వెళ్ళింది మాలతి. ఫుల్గా ఆకలయ్యేదాకా డ్యాన్స్ చేసి బిర్యానీని ఓ పట్టు పట్టాలి అని అనుకున్న సహస్ర ఈసారి డీజే టిల్లు సాంగ్ పెట్టుకొని ఫుల్గా ఎగరడం మొదలుపెట్టింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. కానీ మ్యూజిక్ సౌండ్లో అది వినిపించుకోలేదు సహస్ర. అయితే ఒక నిమిషం తర్వాత కాలింగ్ బెల్ ఆగకుండా మోగుతూనే ఉండడంతో మ్యూజిక్ మధ్యలో డిస్టర్బ్గా ఫీల్ అయిన సహస్ర, కొంతమంది ఎందుకు పుడతారో తెలీదు, మంచి టైంలో డిస్టర్బ్ చేయకూడదని కామన్ సెన్స్ కూడా ఉండదు అని విసుక్కుంటూనే బాడీని షేక్ చేస్తూ డ్యాన్స్ వేస్తూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది సహస్ర. అక్కడ ఎదురుగా నిలబడి సీరియస్గా చూస్తూ కనిపించాడు రుద్ర. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన lovetalkies ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీ సపోర్ట్ను మాకు అందివ్వండి. Thank you. Thanks for watching.